శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, అయ్యప్ప స్వామి దీక్ష. ఇది ఎలా వెయ్యాలి, వేసిన తర్వాత ఏ నియమాలు పాటించాలి, ఏ నియమాలు మనం పాటించకూడదు అనేటువంటిది ఈ వీడియోలో మనం అందరూ కూడా తప్పకుండా తెలుసుకోవాలండి. ఎందువల్ల అంటే ఈరోజు ముఖ్యంగా చాలామంది మాలలు వేస్తున్నారు, అయ్యప్ప స్వామి మాలలు మనం చూస్తున్నాం. అందరూ చాలామంది ఏమనుకుంటారు అంటే మాలే కదా వేసేద్దాం ఏం చేస్తామని చాలామంది అనుకుంటారండి. కొంతమంది వాళ్ళని అపహాస్యం చేసేవారు కొంతమంది ఉన్నారు. ఈ మధ్య నేను చాలామందిని చూడడం అయితే జరిగింది. కానీ మనం తెలియకుండా, ఈ మాల వేసిన వారికి కూడా తెలియకుండానండి వీరు పాటించేటువంటి నియమాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం చూద్దామండి. మీరు మాల వెయ్యకముందు ఎలా ఉన్నారు ఒక్కసారి గమనించండి, మాల వేసిన తర్వాత ఎలా ఉన్నారు అనేది మీరు ఒక్కసారి గమనించుకోండి. మాల వేసిన తర్వాత చూడండి ఎంత కఠినమైనటువంటి నియమాలంటే అండి ఇవి. అనుకుంటారు, అబ్బాయి మాల వేసేశారు కదా శుభ్రంగా తినేసి పడుకుంటున్నారు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ తినడం కోసమే వేశారండి మాల అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్య నేను విన్నటువంటి విషయాలైతే ఇవి. కానీ మీరు ఒక్కసారి గమనించండి, వీరు ఎన్ని గంటలకు లేస్తారండి? రెండున్నర సుమారు మూడు గంటలకల్లా లేచి కఠినమైనటువంటి నియమాలన్నీ కూడా పాటిస్తూ మరి గోదావరికి కానీ చెరువుకి కానీ నదికి కానీ వెళ్ళి స్నానం చేసి వస్తూ ఉంటారు, చన్నీళ్లు చేస్తూ ఉంటారండి. ఏమండి ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందండి వీరందరికీను? వీరు మాల వెయ్యడం వల్ల ఆ స్వామి అయ్యప్ప స్వామి వారు ప్రసాదించారు. అందరూ గమనించాలి ఈ విషయాన్ని. ఉత్తప్పుడు ఎప్పుడైనా మీరు చన్నీళ్లు చేస్తారండి? శుభ్రంగా హే హీటర్ వేసుకుని మరి వేడి నీళ్ళు అయితే చేస్తారు, అంతే తప్ప ఎప్పుడూ కూడా మీరు మూడు గంటలకు లేస్తారా అండి? ఎవ్వరూ లేవరు. కానీ మీ ఒంటి మీద మాల పడేటప్పటికి చూడండి, మీకు తెలియనటువంటి శక్తి ఆ స్వామివారి ప్రసాదించడం వల్ల మీరు ఎటువంటి బద్ధకం అనేది విడిచిపెట్టేసేసి మీరు వెళ్ళి నదిలో స్నానం, చన్నీళ్లు చక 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 వణుకుపోతూ ఉంటారు. అందరూ కూడా గజ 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 వణుకుపోతూ ఉంటారు. ఆ వణుకుని సైతం, ఆ చలిని సైతం లెక్క చెయ్యకుండా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి స్నానం చేస్తూ ఉంటారు చన్నీళ్ళు. గమనించండి, ఎక్కడొచ్చిందండి మీకు ఈ శక్తి? ఆ అయ్యప్ప స్వామి వారు ప్రసాదించారు మీకు. అలాగే మీరు ఎప్పుడైనా కింద పడుకుంటారండి ఈ చలికాలం అంతా కూడా? ఎవ్వరూ పడుకోరు నాకు తెలుసుండి. ఎందువల్ల అంటే అందరూ శుభ్రంగా రగ్గులు కప్పుకుంటూ ఉంటారు. అంతేకాకుండా జర్కిన్లు వేసుకుంటూ ఉంటారు, మంకీ క్యాపులు పెట్టుకుంటూ ఉంటారు, ఇలా పడుకుంటూ ఉంటారండి. మరి మాల వేసిన వారు ఏం ధరిస్తారండి?
ఒక పలచటి నలుపు రంగు షర్టు ధరిస్తారు. గమనించండి, అదంత చలి ఆపేస్తుందండి. జర్కనాపలేనటువంటి చలిని ఒక చిన్న చొక్కా ఆపేస్తుందండి. అంటే చాలామంది అవివేకం అన్నమాట. అబ్బాబ్బా వీళ్ళు ఏం లేదనుకుంటారు. కానీ మీరు ఒక్కసారి గమనించి ఆలోచించండి, ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందండి? మన స్వామివారు ప్రసాదించారు మనకి. మీరు మాల వేయడం వల్ల ఆ కఠినమైనటువంటి నియమాలు మీరు మీకు తెలియకుండా మీరే పాటించేస్తున్నారు. అలాగే ఎప్పుడైనా ఇంత చలిలో కూడా మీరు కింద పడుకుంటారా అండి? మంచం లేకపోతే పడుకోరు. కానీ మీరు మాల వేసిన దగ్గర నుంచి గమనించండి, ఎలా పడుకుంటారండి? ఒక చాప వేసుకుని కానీ లేకపోతే మామూలుగా కింద పడుకుండిపోతారు. చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఆ తువ్వాలు వేసుకుని ఆ తువ్వాల మీద పడుకుండిపోతూ ఉంటారు. అంత శక్తి ఎక్కడొస్తుందండి మనకి? ఆ స్వామివారు మనకి ప్రసాదించారు. అందరూ గమనించండి. అలాగే ఉదయం లేచిన దగ్గర నుంచి ఎలాంటి నియమాలు పాటిస్తూ ఉండే మనం? మరి అందరూ ఈ స్వామిలందరూ కూడా కలిసి గురుస్వామి చెప్పిన విధంగా గురుస్వామికి ఎదురు చెప్పకుండా ఎలా చెప్తే అలాగ కఠినమైనటువంటి నియమాలన్నీ కూడా, నియమ నిష్టలన్నీ కూడా పాటిస్తూ శరణఘోష చెప్పుకుంటూ ప్రతినిత్యం స్వామివారిని జపం చేసుకుంటూనే ఉంటారండి వీరు. ఎప్పుడైనా మరి వీరికి కోపం ఎలా ఉంటుందండి ఉత్తప్పుడు? గమనించండి. వీళ్ళతో మాట్లాడడానికి కూడా భయపడిపోతూ ఉంటాం ఉత్తప్పుడు. నోట్లోంచి ఎలాంటి వాక్యాలు వస్తాయో కూడా తెలియదు, దుర్భాషలే వస్తూ ఉంటాయి సాధారణంగా. కానీ మీకు మాల పడిన దగ్గర నుంచి మెల్లో ఎలా ఉంటుందండి మీ పరిస్థితి? ఎటువంటి దుర్భాషలు కూడా మీకు రావు, ఎటువంటి కోపము కూడా మీకు ఉండదు. మీ కోపమంతా కంట్రోల్ అయిపోయింది. ఉత్తప్పుడున్నటువంటి మనిషి ఈ మాల పడిన తర్వాత ఉండటం లేదు. మీరు గమనించారో లేదో, మీకు మాల పడిన దగ్గర నుంచి చాలా శాంతమూర్తిగా మారిపోతున్నారు మీకు తెలియకుండా మీరే. ఈ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందండి? మన అయ్యప్ప స్వామి వారు మనకి ప్రసాదించారండి. లేకపోతే ఉత్తప్పుడు అంత కోపంతో ఉన్నటువంటి మీరు ఈ మాల వేసిన తర్వాత ఎలా మారిపోతారండి? అది స్వామివారి యొక్క శక్తి. మనకి తెలియకుండా మనమే మారిపోతున్నాం ఇక్కడ, గమనించండి. అలాగే ఇంకా చాలా విషయాలు చూడండి. ఎన్నో ఇబ్బందుల్లో ఉంటాం, ఎన్నో టెన్షన్లు. అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా కూడా ఏదో తెలియనటువంటి అనుభూతి ఎప్పుడు ఉంటుందండి మనకి? ఈ మాల వేసినప్పుడే ఉంటుంది. అంటే ప్రశాంతత. ఎంత ధనమున్నా సరే ప్రశాంతతను మనం కొనలేం.
అది ఎప్పుడు వస్తుందండి? మాల వేసినప్పుడే. మీకు తెలియకుండా ఇన్ని కఠినమైనటువంటి నియమాలు మీరు పాటిస్తున్నారు. కానీ ఇవెవ్వరికీ కూడా కష్టంగా ఉండదు మాల వేసినప్పుడు. ఎందుకండి? ఆ స్వామివారు మీ మీ మీద ఉండి మిమ్మల్ని ప్రతినిత్యం నడిపిస్తున్నారు కాబట్టి ఆ యొక్క బాధ ఏది కూడా, అంత కఠినమైనటువంటి నియమాలు కూడా మీకు ఏమీ తెలియకుండా మీరు ఉంటున్నారు. దానికి కారణం ఆ యొక్క స్వామివారు యొక్క కరుణ మన మీద పడుతోంది కాబట్టి, మన మాల వేయడం వల్ల. అందరూ కూడా గమనించండి. అంతేకాకుండానండి ఇంకా గొప్ప విషయం ఏమిటి అంటే అండి, మాల వేసిన వాళ్ళు ఇక్కడి నుంచి శబరిమల కూడా నడిచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారండి. ఉత్తప్పుడు మీరు ఎవరైనా అంత నడవగలరా అండి? ఇక్కడి నుంచి ద్వారపూడి కూడా నడిచి వెళ్తున్న వాళ్ళు ఉన్నారండి. నేను చాలామందిని చూశాను. ఎందువల్ల అంటే అంత దూరం అయితే వాళ్ళ యొక్క భక్తి ఏమిటండి, వాళ్ళ యొక్క భక్తి వాళ్ళని అలా నడిపిస్తోందండి. స్వామివారి మీద ఉన్నటువంటి భక్తి, స్వామివారు కూడా వారిని అలా నడిపిస్తూ రక్షిస్తూ ఉంటున్నాడు నిరంతరం కూడా. ప్రధానమైనటువంటిది నమ్మకం. ఇంత నియమాలు నిష్ఠలు వీళ్ళింతలా పాటిస్తున్నారు కాబట్టే ఈవేళ మన హిందూ ధర్మం అనేది ఖచ్చితంగా ఈ స్వామిలు వేసేటువంటి మాలల మీద చాలామంది మరి ధర్మం అయితే నిలబడిందండి. నేను చెప్పొచ్చేది ఏమిటంటే, ఎందువల్ల ఇంత నియమాలని నిష్ఠల్ని వీళ్ళు పాటిస్తున్నారు కాబట్టే వీళ్ళు పూజ చేస్తూ ఉంటారండి. ఉదయం గమనించండి, సాయంత్రం పూజ చేస్తూ ఉంటారు, మధ్యాహ్నం పూట హారతలు ఇస్తూ ఉంటారు, భిక్ష చేసేటప్పుడు హారతలు ఇస్తూ ఉంటారు. ఏ గుళ్ళోకి వెళ్ళినా సరే వీళ్ళు శరణఘోష చెప్తూ ఉంటారండి. ఆ ప్రాంతమంతా కూడా భగవన్నామస్మరణతో మారుమోగిపోతూ ఉంటుంది. అంతేకాకుండా భగవన్నామస్మరణతో ఆ ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. భగవన్నామస్మరణతో ఆ ప్రాంతమంతా కూడా చాలా పవిత్రంగా మారిపోతుంది వీరు చేసేటువంటి పూజ వల్ల. గమనించండి. అంతేకాకుండా వీరు పూజ చేసేటప్పుడు ఒక మంత్రాన్ని చెప్తారండి. అందరూ కూడా ఎంతమంది అయితే పీఠంలో ఉంటారో అంతమంది చేత కూడా ఈ గురుస్వామి చెప్పిస్తారండి ఈ మంత్రాన్ని. ఏమిటండి? సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు అని. అంటే ఏమిటండి దానికి అర్థం? నేను ఒక్కనే బాగుండాలి, అందరూ బాగోకూడదని కాదండి. నేను బాగుండాలి, నాతో పాటు సర్వే జనాః అందరూ బాగుండాలి, లోకమంతా కూడా బాగుండాలి, దేశమంతా బాగుండాలి అని చెప్పి వీళ్ళు మాల వేస్తున్నారండి. అంతేకాని వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ సొంతం కోసం వేటే వేసేటువంటిది కాదు. అంతేకాకుండానండి ఈ మాల వేయడం వల్ల చాలామంది ఎంతోమంది మార్పు చెందిన వాళ్ళు ఉన్నారండి. ఏమిటా మార్పులు అనేది ఇప్పుడు ముఖ్యంగా యువత అంటే కుర్రకారంతా కూడా ఇటువంటి మాలలన్నీ కూడా వేసుకోవడం, ధర్మాన్ని ఆచరించడం కూడా చాలా ఎక్కువగా పాటిస్తున్నారు. ఎందువల్ల అంటే ఆ యొక్క చిన్నతనం నుంచి కూడా మనం ధర్మం వైపు నడిచినట్లయితే వారి ఏకాగ్రత పెరగడమే కాకుండా మనస్సంతా కూడా ప్రశాంతంగా ఉండడం, వీరు చేసేటువంటి ధర్మకార్యాల వల్ల మరి పది మంది చాలా సుఖశాంతులతో ఉండడం జరుగుతుందండి. ఇక్కడ చాలామంది కుర్రవాళ్ళు కూడా, కుర్రవాళ్ళు పెద్దవాళ్ళు కూడా నడిచి ఈ యొక్క యాత్రలన్నీ కూడా చేయడం మనం చూస్తూ ఉంటాం. అటువంటి వారిని అందరూ కూడా ఖచ్చితంగా ప్రోత్సహించాలండి. ఎందువల్ల అంటే వాళ్ళు చేసేటువంటి ధర్మకార్యంలో మనం కూడా పాలు పంచుకున్నట్లయితే ఆ యొక్క పుణ్యం మనకు కూడా ఖచ్చితంగా కలుగుతుందండి. వీరు చేసేటువంటి పుణ్యం వల్ల మరి ఎంతోమంది మారిన వారు ఉన్నారు. అప్పటిదాకా ఎన్నో దుర్వ్యసనాలు పాలైపోయిన వాళ్ళు కూడా మరి మానేసి తర్వాత కూడా చక్కగా ఉన్నవారు ఉన్నారు. ఇక్కడ రెండు విధాలుగాను ఉంటారు, నేను ఉండరు అని చెప్పటం లేదు. అలాంటి వాళ్ళ కోసం మనం మాట్లాడుకోవడం అనేది అనవసరం. ఎందువల్ల అంటే కొంతమంది దుర్వ్యసనాలు ఆ నలభై రోజులు కంట్రోల్ చేసుకుంటారు, తర్వాత మానేసుంటే వారి ఆరోగ్య స్థితి అది ఎలా ఉంటుంది గమనించండి. ఇంకా ఎక్కువ తాగేశారు, ఎక్కువగా ఇంకా దుర్వ్యసనాలు పాలైపోయారు అంటే అది వారి యొక్క ప్రారబ్ధం, మనం ఏమీ చేసేది లేదు. భగవంతుడు మాత్రం మనకి ఖచ్చితమైనటువంటి అవకాశాన్ని మండల దీక్షగా ఇచ్చాడు. ఈ దీక్ష ఒకరోజు చేసేది కాదు, అందరూ గమనించండి. నలభై ఒక్క రోజులు ఎంతో నియమనిష్టలతో వీళ్ళు అంత కష్టాలని కూడా ఇష్టంగా ఏమీ తెలియకుండా పాటిస్తున్నారండి. అంటే ఇదంతా కూడా వారు ధర్మస్థాపన కోసం మరి స్వామివారు వీరందరినీ కూడా నడిపిస్తున్నారు. అందరూ కూడా గమనించి ఆ యొక్క స్వామివారి యొక్క మాలలు వేసేవారిని ప్రోత్సహించి వారు కనిపిస్తే ఒక్కసారి నమస్కారం చేసుకున్నట్లయితే మనము కూడా ఆ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది, మన మీద కూడా ఆ యొక్క స్వామి దృష్టి పడుతుంది అని చెప్పి మరి మనము కూడా ఇటువంటి మాలలు వేసేవారందరినీ కూడా ఖచ్చితంగా మనం ప్రోత్సహించాలి. అంతేకాకుండానండి మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. గమనించగలరు, మీకు తెలియకుండా వేసేటువంటి మాలలోనే స్వామి యొక్క దీక్షలోనే ఇంత మహిమాన్వితమైనటువంటి శక్తి దాగుంది. చాలామందికి ఈ నియమాలు కానీ అలాగే ఇంత కఠినమైనటువంటి నియమాలు పాటిస్తున్నామా అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళకు కూడా నిజానికి అవన్నీ కూడా తెలియవండి, వీళ్ళు ఎంత కష్టపడుతున్నారని. మనం చెప్తే ఇది ఎలాంటిదంటే మాల ఆంజనేయ స్వామి వారి యొక్క బలం లాంటిది. ఆంజనేయ స్వామికి నిజంగా అంత శక్తి ఉంది అని చెప్పి ఆయనకి తెలియదు హనుమంతుడికి. అలాగే ఈ స్వామికి కూడా మేము ఇన్ని నియమాలు పాటిస్తున్నామా అంటే వాళ్ళు ఇవన్నీ కూడా పాటిస్తున్నారు. అంటే ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది మీరు గమనించండి ఒకసారి. ఆ స్వామివారు మీకు ప్రసాదిస్తున్నారు. మీ మీద మీ వెనకాలుండా స్వామివారు మీరు ఒక్క మెట్టు ఎక్కితే చూడండి, మీ చేత మిగిలిన పద్దెనిమిది మెట్లు స్వామివారు ఎక్కిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ కొండ ఎక్కడం మొదలు పెట్టేటప్పుడు చూడండి, కాసేపు నడిచేటప్పటికే కాళ్ళు నొప్పులు ఎట్టేస్తాయి. మరి పైకంతా ఎలా నడిచి వెళ్ళిపోతున్నారండి? ఆ స్వామి మిమ్మల్ని వెనకుండి నడిపిస్తున్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. అందరూ కూడా గమనించండి. ఇటువంటి దీక్షలు అందరూ కూడా పూనుకుని చక్కగా నియమనిష్టలన్నీ కూడా పాటించి అందరూ కూడా ఆ యొక్క హరిహరపుత్రుడైనటువంటి అయ్యప్ప స్వామి అనుగ్రహం పొందాలి అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా శబరియాత్రది కూడా దిగ్విజయంగా పూర్తవ్వాలి అయితే నేనైతే కోరుకుంటున్నాను స్వామివారిని. స్వామియే శరణమయ్యప్ప. హరి ఓం తత్సతు. స్వస్తి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం తత్సతు. స్వస్తి.